Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో ధృతరాష్ట్ర మహారాజు పాండవుల ఐదుగురిని రాజ్యం నుంచి బహిష్కరించాలని ఆదేశిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ఆ తర్వాత ధృతరాష్ట్ర మహారాజు ధర్మరాజుతో, నీవు నీ కుటుంబాన్ని తీసుకొని వెంటనే హస్తినాపురం రాజ్యం నుంచి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ధర్మరాజు, రాజ్య బహిష్కరణ? మేము ఏం అపరాధం చేశామని మమ్మల్ని రాజ్య బహిష్కరణ చేస్తున్నారు పెదనాన్న అని అడుగుతాడు. వెంటనే ధృతరాష్ట్ర మహారాజు, అపరాధమా? నీవు ఎంతటి మహాపాపం చేసి ఈ రాజ్యసభలోకి అడుగుపెట్టావు యుధిష్ఠిరా, ఇంకా నన్ను అడుగుతున్నావా అపరాధం ఏం చేశానని? ఈరోజు నా ప్రియ సోదరుడు పాండు ఆత్మ ఎంతో క్రోధంతో దుఃఖంతో కంపిస్తూ ఉంటుంది. అలాగే మన పూర్వీకులు కూడా సిగ్గుపడుతూ ఉంటారు నిన్ను చూసి అని అంటాడు. వెంటనే ధర్మరాజు, మేము చేసినది మహాపాపమేమీ కాదు పెదనాన్న. కణ్వ మహర్షి కుమార్తె మారీష 10 మంది ప్రచేతసును వివాహం చేసుకుంది. ఆ మారీషే దక్ష ప్రజాపతికి జన్మనిచ్చింది. అక్కడి నుంచే ఈ సృష్టి అంతా మొదలైంది. ఒకరికన్నా ఎక్కువ మంది పురుషులను వివాహం చేసుకోవడం పాపమైతే ఈ సమస్త మానవాళి ఆ పాపానికి ప్రతిఫలమే కదా. పాప పుణ్యాలను చేసే పనులను బట్టి నిర్ధారించకూడదు. ఆ పని వెనుక ఉన్న ఉద్దేశము, అది అనాచారమా ధర్మమా అనే దాన్ని బట్టి పాపపుణ్యాలను నిర్ధారించాలి మహారాజా అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, కానీ ఎవరైనా వారు చేసిన అనాచారాన్నే పుణ్యకార్యంగా భావిస్తే వారికి పాపాన్ని అర్థం చేసుకునే బుద్ధి ఎలా ఉంటుంది అని అంటాడు. అప్పుడు ధర్మరాజు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, సోదరా దుర్యోధన, ఏనుగు తన తలపైన బురద చిమ్ముకోవడాన్ని చూసి నీవు దానిని అనాచారంగా భావించవద్దు. అది తన శరీరంపై ఉన్న క్రిమికీటకాలను వదిలించుకోవడానికి అలా చేస్తుంది. మనుషులకు కూడా అలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమయంలో అసామాన్యమైన ఉపాయాల కోసం అన్వేషించాలి. పితామహులు భీష్ముల వారి కూడా దీనిని ఆమోదించారు. మేము చేసింది ధర్మబద్ధమేనని అని చెప్పి భీష్ముల వారి దగ్గరికి వెళ్ళి, పితామహ, నేను మీకు విన్నవించుకుంటున్నాను, మీరు మాట్లాడండి అని అంటాడు.
అప్పుడు భీష్ముల వారు లేచి, మహారాజా, కాంపిల్య నగరంలో వారికి ఎదురైన సంఘటనల గురించి నేను అడిగి తెలుసుకున్నాను. ఆ విషయమై విదురుడితో కూడా చర్చించాను. అన్ని కోణాలలో సమస్యను చర్చించి ఆ పరిస్థితి నుండి విముక్తి పొందే అన్ని మార్గాలను అన్వేషించిన తరువాతనే వారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ నిర్ణయానికి వేదవ్యాస మహర్షి ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఈ కార్యం అధర్మమే కానీ ఈ విషయంలో పాండుపుత్రులది కానీ పాంచాల రాజకుమారి ద్రౌపదిది కానీ ఏ దోషమూ లేదు, వారు నిర్దోషులు అని చెప్తాడు. కనుక వారి వివాహాన్ని ఆమోదించడమే మంచిది అని అంటాడు. వెంటనే ధృతరాష్ట్ర మహారాజు, నేను వీరి వివాహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించలేను మహామహితాత్మ అని గట్టిగా అరుస్తాడు. ఋషి ఉపదేశాలకు రాజు నిర్ణయాలకు చాలా తేడా ఉంటుంది పెదనాన్న. ఋషులు సమాజంలో అత్యుత్తమైన వాళ్ళ గురించి మాట్లాడతారు. కానీ రాజు నిర్ణయాలు సమాజంలో భిన్న జాతులను దృష్టిలో ఉంచుకొని తీసుకోవాలి. నేను కురు సమ్రాట్ ధృతరాష్ట్రుణ్ణి రానున్న కాలంలో ఏ అపరాధి చేసిన అపరాధాన్నైనా మన్నించే కార్యము నాకు ఆమోదయోగ్యం కాదు పెదనాన్న అని అంటాడు. వెంటనే ధర్మరాజు, మహారాజా, మా ఐదుగురు సోదరులం మా భార్యతో కలిసి ఈ సమాజం సమక్షంలో అగ్నిప్రవేశం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అప్పుడు ఈ సమాజానికి కూడా తెలుస్తుంది కదా అధర్మం అనే కార్యం చేయడం వల్ల అగ్నిప్రవేశం చేయవలసి వస్తుందని అని అంటాడు. అయినా మహారాజా, ఒక బాలుడికి విషమిచ్చి నదిలోకి త్రోసివేయడం, ఒక యోధుడు క్రీడా ప్రాంగణంలోకి రాకముందే వారిపై బండరాళ్లు వేసి చంపాలనుకోవడం, లక్కతో నిర్మించిన భవనంలో కుటుంబీకులనే చంపివేయాలని పథకం వేయడం, ఈ పనులను కూడా అపరాధంగానే భావించవచ్చు కదా మహారాజా. ఈ ప్రకారంగా ఆలోచించి చూస్తే ఈ హస్తినాపురం సింహాసనానికి వారసుడెవరూ ఉండరు అని అంటాడు. ధర్మరాజు మాటలు విన్న ధృతరాష్ట్ర మహారాజు అక్కడే సింహాసనంలో బాధపడుతూ కూర్చుంటాడు. వెంటనే శకుని, మహారాజా, నేను మీకు నిన్న రాత్రే విన్నవించుకున్నాను కదా, నా మేనల్లులు తీసుకొని గాంధారిలో నివసించడానికి అనుమతినివ్వమని. ఈ పాండుపుత్రులతో కలిసి నా మేనల్లులు ఒకే దగ్గర జీవించలేరు. వీరు ఇంత పెద్ద అధర్మం చేశారు, పైపెచ్చు ఇంకా ఆరోపణలు చేస్తున్నారు, ఛీ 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 అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, శకుని మామ చెప్పింది నిజమే కదా నాన్నగారు, వీరు ఇంతకన్నా ఏం చేయగలరు? ఐదుగురితో సంబంధం పెట్టుకున్న ఈ స్త్రీ స్వతహాగా ధర్మం తెలుసుకోలేదు సరికదా, తమ భర్తలకు ధర్మాన్ని ఏ విధంగా నేర్పగలదు అని అంటాడు. వెంటనే అర్జునుడు చాలా కోపంతో సోదరా దుర్యోధన అని చెప్పి తన బాణాన్ని దుర్యోధనుడికి గురిపెట్టబోతూ ఉండగా కర్ణుడు వచ్చి దుర్యోధనుడికి అడ్డంగా నించొని ఉంటాడు. అప్పుడు అర్జునుడు, పాంచాలిని ఎవరు అవమానించినా సరే నేను వారి మస్తకాన్ని ఖండిస్తానని ప్రతిజ్ఞ చేశాను అని చెప్తాడు.
వెంటనే ధృతరాష్ట్ర మహారాజు అర్జున అని అరుస్తాడు. అప్పుడు అర్జునుడు తన బాణాన్ని ఉపసంహరించుకొని, నన్ను క్షమించండి మహారాజా, తమ భార్యను అవమానిస్తే విని ఊరుకుండే వ్యక్తి ఎవరైనా సరే వారు జీవోత్సవంతో సమానం, జీవించి ఉన్న వ్యక్తితో కాదు అని అంటాడు. వెంటనే ధృతరాష్ట్ర మహారాజు మౌనంగా ఉండు, రాజ్యసభలో శస్త్రాన్ని సంధించినందుకు కారణంగా నీకు నేను మరణదండన విధిస్తున్నాను అర్జున అని అంటాడు. వెంటనే ధర్మరాజు, మీరు మరణదండన విధించలేరు మహారాజా, మీ కులవధువు మీ వంశానికి లక్ష్మిని అవమానించిన వారికి మీరు మరణదండన విధించలేరు మహారాజా. ఈ కారణంగా తన భార్య యొక్క గౌరవాన్ని రక్షించే వారికి మీరు మరణదండన విధించలేరు మహారాజా, కేవలం మీరు వారిని యుద్ధానికి ఆహ్వానించవచ్చు అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు ఈ యుద్ధ ఆహ్వానాన్ని నేను స్వీకరిస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత దుర్యోధనుడి సోదరులందరూ దుర్యోధనుడి వెనక, పాండవులందరూ ధర్మరాజు వెనక నించొని ఉంటారు. భీముడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, Duryodhana, Droupadi గౌరవ రక్షణ కోసం పంచ బ్రహ్మాస్త్రాలుగా పంచపాండవులు ఉన్నారు, నీవు భస్మం అయిపోతావు Duryodhana, భస్మం అయిపోతావు అని అంటాడు. భీష్ముడు ఆగండి అని చెప్పి వారి మధ్యలోకి వెళ్ళి, కులవధూకి అవమానం, యువరాజుకు చేసిన అన్యాయం, రాజ్యసభలో యుద్ధ వాతావరణం, ఎంతకాలం పవిత్రమైన ఈ హస్తినాపురం రాజ్యసభని నీ కొడుకులు అపవిత్రం చేస్తారు మహారాజా, నేను ఈ రాజ్యసభలో మరి ఒక్క క్షణం కూడా ఉండలేనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు విదురుడు లేచి, మహారాజా, ఒక భవనం నేలకూలిపోతుందేమోనన్న భయం ఉన్నప్పుడు బుద్ధిమంతులైన వారు దాని మధ్య గోడను కట్టి భవనాన్ని రక్షిస్తారు. నాకు భయంగా ఉంది మహారాజా, కురువంశ సంరక్షణ కోసం రాజ్యాన్ని విభజించవలసి వస్తుందేమోనని అని అంటాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యంతో విదురుడి వైపు చూస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.